और 5 दिन बहुत सारे जो मीना में ठहरना पड़ता है कि वहाँ पर हमें बिस्तर ले आने की जरूरत नहीं, हमें हज कमेटी की।
అబ్దుల్ కలాం ఆజాద్ shadikhana లో యాసిన్ హజ్ కమిటీ తరపు నుంచి హజ్ యాత్రికుల కోసం ఇక్కడ హజ్కి వెళ్ళిన తర్వాత ఏం చేయాలా, ఎలా చేయాలా, ఎలా మెలగాలా, అక్కడ అనేక లక్షల మంది ఉంటారు కాబట్టి ప్రతి సంవత్సరం ట్రైనింగ్ అనేది ఇస్తూ ఉంటారు. ఈసారి 3 ట్రైనింగ్లు, ఇది మూడోది కాబట్టి ఈ 3 ట్రైనింగ్లు లాస్ట్. దీని తర్వాత ఈ నెల 13 నుంచి ఫ్లైట్లు స్టార్ట్ అవుతుందండి హైదరాబాద్ నుంచి జిద్దాకి. కాబట్టి ఇక్కడ training programme Yasin Haj committee తరపు నుంచి ప్రతి సంవత్సరం పెడుతుంటారు. 8 సంవత్సరాల నుంచి యాసిన్ హజ్ కమిటీ వాళ్ళు పెడుతున్నారు. ఈ సంవత్సరం కూడా పెట్టడం జరిగింది. అలాగే మన హజ్ యాత్రికుల కోసం ప్రభుత్వం chandrababu naidu గారు 3 కోట్ల రూపాయలు హజ్కి మన అకామిడేషన్ కోసం, అలాగైనా ఖర్చుల నిమిత్తం మా హజ్ కమిటీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ హజ్ యాత్రికుల ఏ సదుపాయం ఉన్నా కమిటీ ద్వారా వాళ్ళకి భోజన సదుపాయం అయినా, అకామిడేషన్ అయినా, ఏదైనా మన ఎయిర్పోర్ట్ తీసుకెళ్ళి వదిలేదాకా మనమే చూసుకోవాలి. కాబట్టి ఆ 3 కోట్ల రూపాయలు ఖర్చుకి ఇవ్వడం జరిగింది.
हज के मौके में वहाँ पर भी थोड़ा तवज्जो दे तो अच्छा लगता। 5 दिन के बाद फिर थोड़ा के मक्का आ जाने के बाद
కూడా ఇంత సొమ్ము ఇవ్వలేదు. అలాగే 12 కోట్ల రూపాయలు హజ్ హౌస్ కడతానికి ఇచ్చారు. కడపలో హజ్ హౌస్ స్టార్ట్ అయిపోయింది, కడుతున్నారు. అలాగే అనేక పథకాలు మన ప్రభుత్వం chandrababu naidu గారి ప్రభుత్వం మైనార్టీ కోసం పెట్టడం జరిగింది. కాబట్టి హజ్ యాత్రికులు చెప్పేది ఏంటంటే అక్కడ హజ్కి వెళ్ళి దువా చేయాలని మా ప్రభుత్వం కోసం, అలాగే మా ప్రజల కోసం, ఆంధ్రలో ఉన్న ముస్లిం, హిందూ, ముస్లిం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ జబ్బులు రాకుండా హాయిగా ఇక్కడ వానలు పడి అనేక పొలాలు విలాలు బాధల్లో ఉన్నారు. ఆ బాధలన్నీ కూడా తొలగిపోవాలని, ఎందుకంటే మా ఖురాన్లో ఉంది, అల్లా తాలా అని చెప్పడం జరిగింది. అక్కడ మక్కాలో వచ్చి అక్కడ దువా చేస్తే, ఎవరైనా వచ్చి మక్కాలో దువా చేస్తే అది కబూల్ అవుద్దని చెప్పడం జరిగింది. కాబట్టి దానికోసం హజ్ యాత్రికులు అందరూ కూడా వెళ్ళి అక్కడ హజ్ దగ్గర మన మక్కాలో దువా చేయాలని, మా ప్రభుత్వం కోసం, ప్రజల కోసం, అందరి కోసం సుఖశాంతంగా ఉండాలని కోరుకుంటూ వాళ్ళకి ముబారక్బాద్ ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి హజ్ యాత్రికులు హజ్కి వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా ముబారక్బాద్ తెలియజేస్తున్నాం.